Praise the Lord. సృష్టికర్త సజీవ స్వరం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉన్నందుకు ప్రభుని ఘనపరుస్తున్నాం. దేవునికే మహిమ, హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు మీ ముందుకు ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చాను. దేవునికే మహిమ. మనము మనుష్యుడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. అవును, ఈరోజు నువ్వు ప్రేమను విత్తుతావా? ప్రేమను కోస్తావు. ఉదాహరణకు చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి మనము ప్రేమతో వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకో, ఆ యొక్క ప్రేమను ఆ బిడ్డలు ఆస్వాదించి వారు మన దగ్గరకు వస్తారు. అలాగే ద్వేషాన్ని విత్తామనుకో, వాడు మనం చూస్తేనే భయపడతాడు. కాబట్టి ఈరోజు మనం ఏమి విత్తుతామో ఆ పంటను కోస్తాం. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. ఇక్కడ మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ప్రార్థన. ప్రభువా, ఈ మాటల ద్వారా మా అందరితో మాట్లాడమని, అయ్యా వాక్యం వింటున్న బిడ్డలతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ గలతీలకు రాస్తూ అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడంటే, ఇక్కడ మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. అవును, ఈరోజు నువ్వు ఏమి విత్తుతున్నావు? మోసం విత్తుతున్నావా, లేకపోతే అన్యాయం విత్తుతున్నావా? ఒక్కసారి గమనించుకో. నువ్వు ఏమైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావని గ్రహించుకో. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఒకసారి ఒక వ్యక్తి బస్సులో ప్రయాణం చేస్తున్నాడు. బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్న సమయంలో ఏం జరిగిందంటే, ఒక వేరుశనక్కాయలు అమ్మే వ్యక్తి వస్తున్నాడు. ఆ బస్సు సడన్గా ఒక్కొక్కసారి ఆపుతూ ఉంటారు కదా, ఆ యొక్క స్పీడ్ బ్రేకుల దగ్గర ఎక్కడన్నా బా ఆపుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో రైల్వే గేటు పడ్డప్పుడు అలాంటి దగ్గర ఇలాగే ఈ బస్సు ఒకసారి ఆగింది సడన్గా. ఒక శనక్కాయలు అమ్ముకునే వ్యక్తి అనుకున్నాడు, ఏముందిలే ఇది బస్సు వెంటనే కదిలిపోద్ది, నేను అతను బస్సు మూవ్ అయ్యే టయానికి ఈ శనక్కాయలు వాళ్ళకి ఇచ్చేస్తాను. ఆ శనగకాయలు ఎలాగున్నాయంటే లోపల అన్నీ ఒట్టి తొక్కలేసేసి పైన మాత్రం చక్కగా ఏం చేశాడు, నాలుగు కాయలు వేసి ఉంచాడు. ఈలోపు ఈ బస్సులో వ్యక్తి కొనుక్కునే వ్యక్తి అనుకున్నాడు, నా దగ్గర చినిగిపోయిన నోటు ఉంది, ఇది ఎటు ఎక్కడ చల్లట్లేదు, ఒక ఈ శనక్కాయలు బస్సు కదిలేటప్పుడు తీసుకున్నాను అనుకో, ఇది చినిగిపోయింది, రెండుగా చినిగిపోయింది, ఇలా ఆ వెంటనే ఆ చినిగిపోయిన నోటు ఇట్లా కవర్ చే కప్పేసి ఆయనకి ఇద్దాం అనుకున్నాడు. అలాగే తనేమో బస్సు కదులుతూ గబగబా శనక్కాయలు అలా ఇచ్చేశాడు. ఈ తీసుకునే వ్యక్తి ఈ చినిగిపోయిన నోటు ఆయనకి ఇచ్చాడు. ఈయన అనుకున్నాడు బస్సుల వ్యక్తి, అబ్బా ఇక చినిగిపోయిన నోటు ఎట్టా ఎట్టా కవర్ చేసేసాను, మొత్తానికి నాకు శనక్కాయలు వచ్చినాయి అనుకున్నాడు. ఆ శనక్కాయలు అమ్ముకునేవాడు అనుకున్నాడు, ఆహా ఈరోజు నాకు పర్వాలేదు, ఎందుకంటే ఆ నాలుగు కాయలు ఇచ్చి పది రూపాయలు తీసేసుకున్నా అనుకున్నాడు. తీరా చూసేలేకే ఇది చెనక్కాయలు తిందామని పొట్లం ఊడదీస్తే ఏమైంది, దాని నిండా తొక్కలే, పైన మాత్రం నాలుగు కాయలు ఉన్నాయి. ఇతను అనుకున్నాడు డబ్బులు చూసుకుందాం అని, తీరా తీస్తే ఆ పది రూపాయలు చినిగిపోయినట్టు. ఇతనికి చాలా ఉపయోగం లేకుండా పోయింది. చూడండి, ఇతను ఏమనుకున్నాడు, ఇతను మోసం చేయాలనుకున్నాడు, మోసపోయాడు. అందుకే ఇతరులను మోసగించాలని చూస్తే మనం మోసగి మోసగించబడతాం. కాబట్టి మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. చూడండి ఇక్కడ మరి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎలాంటివి జరుగుతున్నాయి, ఏమి విత్తుతున్నావు? దేవుని పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథంలో ఒకసారి చూద్దాం. ఒకటో అధ్యాయంలో మరి యెహోషువ మృతి నొందిన తర్వాత ఇశ్రాయేలీలు కనానీయులతో యుద్ధము చేయుటకు తమలో ఎవరు ముందుగా వారి మీదకు పోవలసిన యెహోవా తెలియజేయనట్లు ప్రార్థన చేయగా, యెహోవా ఆ దేశమును యూదా వంశస్థులకు ఇచ్చున్నాను, వారు పోవాలనని సెలవిచ్చాను. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలు మరి యెహోషువ గారి నాయక మోషే గారి నాయకత్వం అయిపోయింది. తర్వాత యెహోషువ గారు యెహోషువ నాయకత్వంలో వెళ్తున్నారు. ఆ సమయంలో యెహోషువ కూడా మృతి పొందాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలు కనానీయులతో యుద్ధం చేయాలి. యుద్ధం చేయటానికి దేవుణ్ణి అడిగారు, ఎవరు ప్రభువా మేము యుద్ధం చేయడానికి వెళ్ళాలా లేదా ఎవరు వెళ్ళాలన్నప్పుడు యూదా వంశస్థులు వెళ్ళాలని దేవుడు బయలుపరిచాడు. చూడండి, ఆ కిందంతా చదివినప్పుడు మరి ఇక్కడ జరిగింది నాలుగో వచనం, కనానీయుల మీదకి యూదా వంశస్థులు పోయినప్పుడు యెహోవా కనానీయులను పెరిజ్జీలను వారికి అప్పగించెను గనుక వారు బెజేకులో పదివేల మంది మనుషులను హతం చేస్తారు. వారు బెజేకులో అదోనియా అదోని బెజేకును చూసి వానితో యుద్ధము చేసి కనానీయులను పెరిజ్జీలను హతం చేస్తారు. అదోని బెజేకు పారిపోగా వారు అతని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులు బొటన వ్రేలును కోసివేసిరి. జాగ్రత్త వినండి, ఈ కనానీయులకు రాజు పేరు అదోని బెజేకు. ఈ రాజు పేరు ఎలా ఏంటండి? అదోని బెజేకు. ఈ అదోని బెజేకు అనే వ్యక్తి క్రూరుడు, హింసకుడు, మూర్ఖుడు, కనానీయులకు రాజు. ఇప్పుడు జరిగింది ఏంటంటే యూదా వంశస్థులు వీరి మీద యుద్ధం చేయటానికి వచ్చారు. దేవుడు అన్నాడు, మీరు వెళ్ళండి, నేను మీకు ఆ యొక్క కనానీలు అప్పగిస్తానన్నాడు. వీళ్ళు దేవుని మాట తీసుకుని వచ్చినప్పుడు అందులో కనానీయులకు రాజైన ఈ వ్యక్తి అదోని బెజేక్ అనే వ్యక్తి చాలా క్రూరుడు. ఆ వ్యక్తి ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అక్కడ చూసినట్లయితే అతను బొటన కొంతమంది ఇక ఇక్కడ చూడండి, అదోని బెజేకు పారిపోగా వారు అతనిని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులు బొటన వ్రేళ్ళను కోసిరి. అప్పుడు అదోని బెజేకు తమ కాళ్ళు చేతుల బొటన వ్రేళ్లు కోయబడిన డెబ్బది మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెననెను. హల్లెలూయా. గమనించండి ఇక్కడ ప్రియమైనటువంటి సంగమా, దేవుని బిడ్డలారా, ఈ అదోని బెజేక్ అనే వ్యక్తి ఆ కనానీయుడు చాలా మంది రాజ్యాల మీద ఆయన యుద్ధం చేసి ఆ రాజును ఓడగొట్టి డెబ్భై మంది రాజును పట్టుకొని చెరపట్టుకొని వాళ్ళందరూ బొటన వేళ్లను కోసేశాడు. కాళ్ళ బొటన వేళ్ళు, చేతులు బొటన వేళ్లను అన్నీ చూడండి. ఈ బొటన వేలు అనేది చేతికి చాలా ఆయుపట్టు. ఇది ప్రతిదీ మనం భోజనం చేయాలన్నా ఇది ముఖ్యం, మనం బట్టలు తొడుక్కోవాలన్నా ఇది ఇంపార్టెంట్. ప్రతిదానికి ఈ బొటన వేలు లేకుండా, అలాగే బాణం వేయాలన్నా ఈ బొటన వేలుతోనే ఇలా ప్రతిదీ తుపాకీ పట్టుకోవాలన్నా ఈ బొటన వేలు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అలాంటిది కత్తి పట్టాలన్నా, ఈ కత్తి తిప్పాలన్నా ఈ బొటన వేలు ఇంపార్టెంట్. అయితే ఇతను చూడండి, డెబ్బై మంది రాజులను పట్టుకున్నాడు. ఈ బొటన వేలుని, ఇంపార్టెంట్ అయిన బొటన వేలుని ఏం చేశాడంటే అన్నిటినీ తెగ నరికాడు. చూడండి ఎలాంటి వ్యక్తి అంటే ఈ క్రూరుడు. అందుకే నేను ఏమంటున్నాడంటే, నేను ఏమైతే విత్తానో ఆ పంటని కోసుకున్నా, దేవుడు నాకు అలాంటి ప్రతిఫలం ఇచ్చాడు. అవును, కత్తి పట్టుకున్నవాడు కత్తితో పోతాడని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు నీవు ఎలాంటి విత్తుతున్నావు? ద్వేషాన్ని విత్తుతున్నావా? అసూయనిత్తుతున్నావా? పగనిత్తుతున్నావా? క్రూరత్వాన్ని ఇత్తుతున్నావా? ఏమి విత్తితే ఆ పంటే కోస్తావు. ఈ అదోని బెజేక్ అనే వ్యక్తి ఏమి విత్తాడు? అందుకే చెప్పగలిగాడు. డెబ్బై మంది రాజులను ఓడించి వాళ్ళందరినీ ఆ బొటన వేలు కోసేసి భోజన బల్ల దగ్గర ఆ ఏరుకుని ఆయన తిన్న ఎంగిలి మెతుకులుంటే ఆ ఏరుకుని తినేటట్టు వాళ్ళని, వాళ్ళు రాజులు అండి, రాజ్యాలు పరిపాలన చేసిన రాజులు పట్టుకొచ్చి అంత హింస పెట్టి చాలా భయంకరంగా బాధలు పెడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈయన ఇప్పుడు ఎవరి చేతులు పట్టబడ్డాడు? యూదా జాతి వాళ్ళ చేతులు పట్టబడిన తర్వాత, యూదా వంశస్థులతో పట్టబడిన తర్వాత ఏమంటున్నాడు? వాళ్ళు అదోని బెజేకు పారిపోగా వారు అతని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులు బొటన వేలును కోసివేశారు. చూసారా? ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? ఈ అదోని బెజేకును పట్టుకున్నారు. పట్టుకొని కాళ్ళు చేతులు బొటన వేలును కోసేశారు. చూడండి, అతను ఏమి విత్తాడో అదే కోసుకున్నాడు. క్రైస్తవ జనాంగమా, జాగ్రత్త. నువ్వు ఈరోజు మోసం విత్తాలనుకుంటున్నావా? ద్వేషం విత్తాలనుకుంటున్నావా? అసూయ విత్తాలనుకుంటున్నావా? ఏమి విత్తుతావో ఆ పంటే కోస్తావు. ఇప్పుడు అదోని బెజేకు గ్రహించాడు, జ్ఞానోదయమైంది. నేను డెబ్భై మందిని చాలా బాధ పెట్టాను కదా, డెబ్బై ఇక్కడ అంటున్నాడు, ఆయన ఒప్పుకుంటున్నాడు ఇక్కడ. మరి చూడండి ఆ ఏడో వచనంలో, అప్పుడు అదోని బెజేకు తమ కాళ్ల చేతుల బొటన వేళ్ళు కోయబడిన డెబ్బై మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద మొక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాను. వారు యెరూషలేమునకు అతన్ని తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయాను. హల్లెలూయా. ఆయన ఏమన్నాడు? నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాడు. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నువ్వేం చేస్తున్నావు? ఎవరిని మోసగిస్తున్నావు? ఎవరిని ద్వేషిస్తున్నావు? ఎవరికి హాని కలగజేయాలని చూస్తున్నావు? మరి నీకు కూడా అదే జరుగుతుందని దేవుడు చెప్తున్నాడు. అవును, మరి అన్యాయం చేయాలని చూస్తున్నావా? నువ్వు కూడా అన్యాయం చేయబడతావు.
నీకు ఒకరోజు ఇతరులు మోసం చేస్తే ఆ డబ్బు సంపాదించాలనుకున్నావు కదా, నీ జీవితంలో ఆ శాపం అనేది తప్పకుండా వెంటాడుతుంది. ఈరోజు అక్రమంగా అన్యాయంగా సంపాదిస్తూ ఇతరులను మోసగిస్తూ పర్వాలేదు అనుకుంటున్నావా సహోదరి? నీ వ్యాపారాల్లో, నువ్వు చేస్తున్న కష్టం పనిలో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఎక్కడ నువ్వు మరి ఇతరులకు హాని చేయాలనుకుంటున్నావు, ఇతరులను బాధించాలనుకుంటున్నావా? ఆ పంటని కోస్తావు, గుర్తుపెట్టుకో. Praise the Lord. కొంతమంది ఉంటారు ఇంట్లో, కొంతమంది పెద్దవాళ్ళు క్రొత్తగా వచ్చిన కోడలను కూడా హింసలు పెడతారు, వాళ్ళ నానా రకాల తిప్పలు పెడతారు, వాళ్ళు బాధిస్తారు. చివరికి వీళ్ళు కూడా అలాగే బాధింపబడుతూ ఉంటారు. కొంతమంది కోడల్ని హింస పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది అత్తలను హింస పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల మనుషులు ఉన్నారు, కొంతమంది భార్యలను హింస పెట్టేవాళ్ళు ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఎవరు ఎలా చేసినా దీనికి ప్రతిఫలం అనేది తప్పకుండా అనుభవించాలి. ఒకవేళ నీ భార్య ఇదిగో నిన్ను నీ నీ కోసం తన జీవితం అంతా తల్లిదండ్రుల దగ్గర ఉంటే పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు లైఫ్ లాంగ్ భర్త దగ్గర ఉండాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే సిగరెట్ తాగి దాగా ఆ సిగరెట్తో కాల్చిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా రకాల హింసలు, చాలా రకాల బాధలు. కొంతమంది డబ్బు చాలట్లేదు, ఇంటికెళ్ళి మీ ఇంటికెళ్ళి ఇంకా కట్నం అధిక అధికంగా తీసుకురా, మీ అమ్మా నాన్న అడగండి, స్థలాలు తీసుకురా, డబ్బు తీసుకురా, ఇక ఆస్తులు రాయించుకురా, ఇలాగ హింస పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇవి శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ఈ ధనము, ఈ నగ నట్ర, ఈ ఆస్తులు, ఐశ్వర్యాలు ఇవన్నీ ఒకరోజు విడిచిపెట్టాలి. కానీ ప్రేమ అనేది నేర్చుకో. ప్రేమను విత్తటం దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. బైబిల్ గ్రంథంలో కొంతమంది వారు విత్తి ఎలాంటి ఏమి విత్తారు వాళ్ళ గురించి కూడా ఈరోజు దేవుని సన్నిధిలో కనికరం విత్తుతున్నావా, నీతిని విత్తుతున్నావా, ఏమి విత్తుతున్నావు, ఆ పంట నేను కోస్తావని గ్రహించుకో. మొదటి రాజు గ్రంథంలో ఇక్కడ <clears throat> మనకు ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఈ వ్యక్తి ఎలాంటి వాడు? Praise the Lord. చూడండి, మొదటి రాజు ఇరవై ఒకటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఇరవై మూడో వచనం చదువుదాం. మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును. చూడండి, ఎందుకు ఈ మాట ప్రవక్త మరి ఇలా మాట్లాడగలిగాడు? దేవుని వాక్కు ఆమె యెజెబెలుకి ఎందుకు వెళ్ళిందంటే, ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ సంగతులైన తర్వాత యెజ్రెయేలు షోమ్రోను రాజైన ఆహాబు నగను ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా, గమనించండి, ఇక్కడ నాబోతు అనే వ్యక్తికి ద్రాక్ష తోట ఉంది. ఇశ్రాయేలుకు మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు రాజుగా ఉన్న ఆహాబు. ఈ ఆహాబు మరి ఈయన రాజుగా ఉన్న ఈ వ్యక్తి ఏం జరుగుతుందంటే చూడండి, ఆ నా యొక్క నాబోతు ద్రాక్ష తోట తనకు ఆనుకొని ఉండటం వల్ల ఆయన అంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నాబోతు ఆ యొక్క ద్రాక్ష తోట ఆయనకున్నప్పుడు ఈ రాజు అంటాడు, ఆ యొక్క ద్రాక్ష తోట మా రాజనగర్ ఆనుకుని ఉంది కాబట్టి మీ ద్రాక్ష తోట నాకు ఇమ్మన్నాడు, కావాలంటే దానికి డబ్బు ఇస్తానన్నాడు. ఈ నాబోతు అని అంటాడు, అయ్యా ఇది మా పితరులు ఇచ్చిన స్వాస్థ్యం, పిత్రార్జితం, దీనిని నేను అమ్మలేను, ఇది నా కూర తోటగా ఉంచుకుంటాను. ఆయన మంచిగా చెప్పాడు సమాధానం. ఆయన ఏమన్నాడంటే, నేను ఇవ్వలేను సార్, ఎందుకంటే నా పిత్రార్జితం, నా పూర్వీకులు, నా పితరులు నాకేదో స్వాస్థ్యంగా ఇచ్చారు, నేను కష్టపడింది కాకపోయినా మా పితరులు ఇచ్చింది, ఇది అమ్మకూడదు అని చెప్పాడు మంచిగా. దానికి ఈయనకి చాలా కోపం వచ్చిందనమాట. ఆహాబు రాజు కోపం వచ్చేసి ఇంటికి వెళ్ళి మూతి ముడుచుకొని చాలా బాధతో ఉన్నాడు. భార్య యెజెబెలు భయంకరమైన స్త్రీ ఈమె. ఆమె అంటుంది, ఎందుకండి మీరు అలా దుఃఖంగా ఉన్నారు, మూతి ముడుచుకుని ఉన్నారు అన్నప్పుడు ఆయన ఇదంతా ఎవరని చెప్పారు. అదే కదా చూడేం చేస్తానని ఆమె ఏం చేసిందంటే, నువ్వు ఏం బాధపడద్దు, అన్నం తినేస్తే నేను ఎలాగ లేపేస్తాను అనుకొని అబద్ధ సాక్షిని పంపించేసి ఆయన మీద లేనిపోయింది తప్పుడు సాక్ష్యాలు పురమాయించి చివరికి ఈ నాబోతును చంపించింది. చంపేసి ఆ నాబోతును మరి భయంకరంగా చంపినప్పుడు ఆ కుక్కలు ఆ రక్తం నాకేటట్లుగా అలా అయినప్పుడు వెంటనే చూడండి దేవుడు మాట్లాడాడు. ఏ విధమైతే ఆ యెజెబెలు అన్యాయంగా అక్రమంగా నాబోతుని చంపించి ఆ రక్తం కుక్కలు నాకేటట్టు చేయడానికి కారకురాలు అయిందో, ఆమె ఏమి విత్తిందో ఆ పంటే కోస్తుంది. హల్లెలూయా. చూడండి అక్కడ ఏమనుంది, ఇరవై ఒకటో అధ్యాయంలో దేవునికి మహిమ కలుగును గాక. ఇరవై ఒకటో అధ్యాయంలో ఆ పదవచనం చదువుదాం. నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యం పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతను బయటకు తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి. అతని పట్టణపు పెద్దలను పట్టణమందు నివసించు సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారం జరిగించిరి. ఎట్లనగా వారు తమ ఉపవాస దినము చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టిరి. అప్పుడు పనికి మాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి, నాబోతు దేవుని రా దేవునిని రాజును దూషించినని జనుల పక్షమున నాబోతు మీద సాక్ష్యం పలకగా వారు పట్టణం బయటకు అతను తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టిరి. చూసారా, ఇలా చావగొట్టి ఆయన రక్తాన్ని అలా వలకబోసినప్పుడు అప్పుడు దేవుడు తన ప్రవక్తను పంపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి పదిహేడవ వచనంలో, అప్పుడు యెహోవాకు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాను, నీవు లేచి షోమ్రోనులో ఉన్న ఇశ్రాయేలు రాజు అయిన ఆహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు దాన్ని స్వాధీనపరుచుకుని పోయాను. నీవు అతను చూసి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, దీన్ని స్వాధీనపరచుకోవాలని నీవు నాబోతును చంపితివి కదా. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకినో ఆ స్థలమంది కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పాను. హల్లెలూయా.
చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యెజెబెలు ఏం చేసింది? ఆ మరి అబద్ధ సాక్ష్యం పలికించి నాబోతును చంపించేసింది. ఆ కుక్కల రక్తము నాకే. అప్పుడు దేవుడు ఇక్కడ ప్రవక్తను పంపించాడు, ఏలియాను పంపించేసి ఏలియా వచ్చి చెప్తున్నాడు అనమాట, ఇదిగో ఏ విధము అయితే, ప్రైజ్ the lord, హల్లెలూయా, మరి ఏ విధంగా మీరు చేశారో ఆ యెజెబెలుకి ఇస్తున్న చూడండి, యెజెబెలు ఏమన్నాడు ఇరవై మూడులో, మరి యెజెబెలును గురించి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, యెజ్రెయేలు ప్రాకారం వద్ద కుక్కలు యెజెబెలును తినివేయు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆ ఆ విధముగానే చివరకు జరిగింది అదే. ప్రైజ్ the lord, హల్లెలూయా. అదంతా చదువు చూసినట్లయితే చివరికి వాళ్ళ జీవితంలో జరిగినది. ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా యెహోవా వాకు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించి చూచి తిని, నాకు భయపడి అతను వినయముగా ప్రవర్తించు చేత అపాయం అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబం మీదకు నేను రప్పించేది. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఆయన కుమారుడి జీవితంలో కూడా ఆ శాపం వెంటాడుతూ వచ్చిందని ఆయా ఆయన పశ్చాత్తాపడ్డప్పుడు ఆ శాపము కుమారుడి జీవితంలోకి వెళ్ళింది. కాబట్టి ఈరోజు యెజెబెలుకు జరిగిన ఇదిగో ఏంటంటే, ఏమి విత్తిందో, ఏ విధంగా ఏ అసలు దీనికి కారకుడైన ఈయన మూతి ముడుచుకున్నాడు, ఈ శాపం వాడు కుమారుడి జీవితంలో వచ్చింది. యెజెబెలుకు ఇప్పుడు ఏం జరిగిందంటే ఆమె యొక్క రక్తాన్ని కుక్కలు నాకేటట్టుగా అయిపోయింది. ఎందుకంటే ఏ విధముగా అయితే ఆమె చూడండి అన్యాయంగా అక్రమంగా మా నాబోతు మీద అక్రమాన్ని విత్తింది, ద్వేషాన్ని విత్తింది, పాపాన్ని విత్తింది, అందుకే ఆ పంటనే కోసుకోగలిగింది. ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సోదరుడా, ఈరోజు నువ్వేమి విత్తుతున్నావు? ఆ పంటనే కోస్తావని గ్రహించుకో. దేవుడు చూస్తున్నాడు ప్రతీది కూడా. ఎందుకంటే ఒక దైవజనుడు చెప్పగా విన్నా, ఒక ఇద్దరు ఇద్దరికి ఇరుగు పొరుగు వాడు, పక్క పక్కన ఉండేవాళ్ళు, ఇద్దరికి గొడవ అయింది. ఈ గొడవ అయినప్పుడు వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే, రోజు వీళ్ళిద్దరికి పగ, అతను చూస్తే ఇతనికి కక్ష, ఇతను చూస్తే అతనికి, ఎలాగైనా సరే వీళ్ళని లేపేయాలనుకున్నంత కక్షలు వీళ్ళ జీవితాల్లో. ఒకరోజు ఆ ప్రక్కింటి ఆయన లేకుండా తనకు ఒక ఆవు ఉంది, ఆవును ఆ కట్టేసి మేతేసి ఎక్కడో ఊరు వెళ్ళిపోయాడు, వేరే ఊరు, ఆవును కట్టేసుకొని. ఇప్పుడు ఇదే అదును అనుకున్నాడు ఈ ప్ర ఇతని మీద ద్వేషం ఉన్న వ్యక్తి. ఆయన ఏమనుకున్నాడు, అతని మీద కక్ష సాధి సాధించలేక అతని చేయటానికి ఏం కుదరక ఇప్పుడు నోరు లేని ఈ ఆవును పట్టుకొని భయంకరంగా చెట్టు కట్టేసిన ఆవుని దాన్ని బాగా కొట్టి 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 తర్వాత ఇనప రాడ్డులతో కొట్టేసి అది అరుస్తుంది, అంబా అంబా అని అరిసే కొంది కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టారు. కొట్టి అది బ్రతికుండగానే దాని చర్మాన్ని ఒక చాకు తీసుకుని అలా చివుతూ ఆ చర్మాన్నంతా లేపేస్తాడంట. అలా అలా లేపేస్తుంది, అది అరుస్తుంది. దాని అంతటితో ఆగకుండా ఉప్పు తీసుకొచ్చి కూడా దాని మీద చల్లి అది ఎంత అల్లాడిపోయి ఉంటుందండి. అల్లాడిపోయి అలాగే అది అరిసి అరిసి స్పృహ తప్పి పడి చనిపోయింది. ఆయన అనుకున్నాడు, ఇక ఇంకెవరు చూడలేదు, ఏం కాదు, ఇక నేను నా కక్ష తీరింది, వాడు ఆవును చంపేస్తాను అనుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరు చూడండి, ఆ తర్వాత ఇతని జీవితంలో ఏం జరిగిందో తెలుసా? ఇతనికి పెళ్ళైన తర్వాత తన భార్య మరి ప్రెగ్నెంట్తో ఉండి హాస్పిటల్లో డెలివరీకి వెళితే ఆయన అనుకున్నాడట, ఏమనుకున్నాడంటే నాకు ఇంకా చక్కని వారసుడు వస్తాడేమో, మంచి కుమారుడు పుడతాడో కుమార్తె పుడుతుందో అనుకుంటున్న సమయంలో ఇక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడే ఆమె పెయిన్స్తో హాస్పిటల్ సర్జరీ రూమ్లోకి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మాకేం పుట్టి మాకేం ఏం పిల్ల పుట్టిందండి, పిల్లోడా బాబా పాప అంటున్నప్పుడు డాక్టర్ గారేమో మౌనంగా ఏం చెప్పలేక తల దించుకుని వెళ్ళిపోయారట. ఏం జరిగిందో ఏంటంటే ఈలోపు సిస్టర్ గారు ఆ సిస్టర్ గారిని అడిగారట. ఆ సిస్టర్ గారు మీరే వెళ్ళి చూడమనగలి వెళ్ళి చూస్తే ఎలాగంటే సేమ్ ఆవులాగా ఆ బిడ్డ పుట్టారట. ఆవులాంటి కాళ్ళు, ఆవులాంటి తల. అసలు ఏంటి? ఆయన బోరుని ఏడుస్తుంటే భార్య చూసి ఏడుస్తుంది, అయ్యా మనం ఏం పాపం చేసామండి, ఎందుకండి మనకి శిక్ష, ఎందుకు మనకి ఇలాంటిది, ఏంటి ఈ బిడ్డ ఇలా పుట్టింది, ఈ బిడ్డ ఇలా ఎందుకు పుట్టారు, దీనికి కారణం ఏంటి, మనం ఏం పాపం చేసాం, దేవుడు ఎందుకు మనకి శిక్ష వేశాడు, ఈ బిడ్డ ఎలా ఉన్నారంటే ఆయన అంటున్నాడు అప్పుడు ఏడుస్తూ, అమ్మా నేను చేసిన పొరపాటు చూసేవా, మనుషులు చూడలేదనుకున్నా, ఎవరు ఆవును చంపినప్పుడు నేను ఎవరు అదిగో నా విరోధి నా పగవాడు చూడలేదు, ఆయన చూడలేదు, ఇంకెవరు చూడలేదులే, దీన్ని చంపేస్తే నా కక్ష తీరిపోయింది అనుకున్నా, కానీ నాకు శిక్ష వేసిన ఒక ఆయన ఉన్నాడు, నేను చేసిన దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నా. ఎలాగైతే అదోని బెజేక్ అన్నట్లు దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాడు. దీనికి నేను వేసిన విత్తనం, నేను అన్యాయంగా నోరు లేని పశువుని చాలా వేధించాను, దాన్ని కొట్టాను, కర్కశంగా ప్రవర్తించా, దాని మీద ఇంకా బ్రతికుండగానది చర్మం ఒలిసా, ఉప్పు పోసా, అది నేను ఎంత భయంకర, అది చెప్పాలంటేనే మన మనసు చూగుకమంటుంది. అలాంటిది దుర్మార్గంగా ఎలా ప్రవర్తించండి అతను. ఆ నోరు లేని పశువుని హింస పెట్టి బాధ పెట్టి అది అరిసి అరిసి సరిపోయింది కదా. ఇప్పుడు దేవుడు అతనికి ఎలాంటి ప్రతిఫలం ఇచ్చాడు తెలుసా? అతని బిడ్డ సేమ్ ఆవు రూపంలో పుట్టాడు. ఆ ముఖ ఆ ముఖం అంతా ఆవులాగా, ఆవు లాంటి గిట్టలతో కాళ్ళు. ఏంటిలా చూసావా, దేవుడు ఎటువంటి శిక్ష వేశాడు. పోనీ తండ్రి పోలికలా తల్లి పోలికలా ఏం కాదు, ఒక పశువులాగా పుట్టాడు. బయటికి సమాజంలోకి పిల్లోని ఎలా చూపించాలి, ఏంటి మాకు, ఎందుకు మాకు ఈ శిక్ష? ఎందుకంటే ప్రతిఫలం అనుభవించక తప్పదు. హల్లెలూయా. నువ్వేమి విత్తావు? నువ్వు అన్యాయంగా అక్రమంగా, అతను ఏదో అతని మీద ద్వేషం ఉంది, ఆ మనిషి మీద ద్వేషం, ఒక నోరు లేని పశువు ఏం చేస్తుంది? అది నిన్ను పొడిచిందా, లేకపోతే అది నిన్ను ఏమైనా దూషించిందా? ఎలా? అది నోరు లేనిది. ఆ నోరు లేని పశువుని వేధించి దానికి బాధ పెట్టి దాన్ని శిక్షించాడు కనుక ఆ యొక్క శిక్ష ఇతని మీదకి వచ్చింది. ప్రియమైనటువంటి సహోదరుడా, చూశారు ఎంత బాధాకరం. మరి ఏమి విత్తాడు అతను? ఆ పంట కోసాడు. ఈ ఆహాబు రాజు విషయంలో కూడా మొరపెట్టాడు, నన్ను క్షమించయ్యా ఏంటని మొరపెట్టేటప్పుడు సార్ నీవు కాదు నీ బిడ్డ హయాములో వస్తున్నారు. కానీ యెజెబెలుకు మాత్రం ఈ శిక్ష పడింది.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చేసిన పాపానికి నువ్వు చేసిన దానికి శిక్ష తప్పకుండా ఉంటుందని ప్రతిఫలం. నువ్వు అన్యాయంగా ఏమి అయితే ఈరోజు విత్తుతున్నావు, ఎవరి మీద ద్వేషాలు కక్షలు పెంచుకుంటున్నావు, ఎవరిని పాడు చేయాలని చూస్తున్నావు, ఎవరి జీవితాలు నాశనం చేయాలని చూస్తున్నావు, ఎవరికి అన్యాయం చేయాలని చూస్తున్నావు, తప్పకుండా దాని ప్రతిఫలం నీకు వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా, దేవుడు చూస్తున్నాడు, ఆయన ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి నీ జీవితంలో ఒకసారి గమనించుకో. అన్యాయంగా అక్రమంగా నీ దగ్గర పనిచేసే వాళ్ళ మీద ద్వేషాలు విత్తుతున్నావా, అసూయ విత్తుతున్నావా, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావా, నోరు పారేసుకుంటున్నావా, వాళ్ళని ఎలా పడితే హింస పెడుతున్నావా? కొంతమంది ఉంటారు పని వాళ్ళ చేత భయంకరమైన కఠినమైన పని చేయించుకుంటారు. వాళ్ళకి కుళ్ళిపోయినాయి, పాడైపోయినాయి, లేకపోతే సర్ది తీసుకెళ్ళిస్తుంటారు. ఎంత బాధ అండి. చూడండి, నువ్వు చేసే ప్రార్థన ఇదేనా? నువ్వు చేసే భక్తి ఇదేనా? ఇది ఎంత అన్యాయం, ఇది మో మోసం కదా, ఇది తప్పు కదా. నీ కుటుంబంలోనేమో వేడివేడిగా నీ పిల్లలకు వేడివేడి పెడతావు, మరి పనిచేసే వాళ్ళకేమో పాసిపోయినాయి, పాడైపోయినాయి, మూడు రోజులు నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కుళ్ళిపోయినట్టు పోయి ఇవా ఇచ్చేది. దేవుని దేవుడు చూస్తున్నాడండి, జాగ్రత్త. హల్లెలూయా. అంటే ఆ పాడైపోయినవి మీరు తినకూడదు, మీ ఇంట్లో మీరు తింటే మీకు రోగాలు వస్తాయని అవి పనోళ్ళకి పెడతావా? ఎంత తప్పండి అది. మనం ఏమి తింటామో అదే పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మా మందిరంలో కూడా ఒక సహోదరి వస్తుంది, హైదరాబాదులో ఆమె పనిచేస్తుంది ఒక డాక్టర్ గారి కుటుంబంలో అట. ఆమె చెప్తుంది మొన్న, అయ్యా ఆ డాక్టర్ గారి ఫ్యామిలీ ఎంత మంచి ఫ్యామిలీ అంటే వాళ్ళు ఏమి తింటారో నాకు అదే. ఇంకా పైగా నా నేనే అడుగుతాను, అయ్యా బాబు ఈరోజు నాకు చేపలు కావాలంటే చేపలు తెచ్చిస్తారట. నాకు ఈ కూర నేను చికెన్ తిన్నయ్యా, నాకు కొంచెం చేపలు తెచ్చిపెట్టినంటే చేపలు తీసుకొచ్చి ఇస్తారా డాక్టర్ గారు. వాళ్ళ ఇంట్లో వంట చేసామే, ఆమెను ఎలా చూసుకుంటారు? వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మలాగా ఎక్కడికి వెళ్ళినా మరి మా యొక్క ఏం పని అమ్మాయి అని చెప్పరంట, అంత చక్కగా ఒక తల్లిలాగా చూస్తారు. ఆమె చెప్తుంది, అయ్యా వాళ్ళు దీవించబడాలి, వాళ్ళు ఎప్పుడు మంచిగా ఉండాలి అయ్యా, డాక్టర్ బాబు డాక్టర్ అమ్మ గారు వాళ్ళు మంచిగా ఉండాలి, చాలా ప్రేమిస్తారు, ఏదైనా అన్నీ ఇంకా నా మీదే ఇల్లంతా నా మీద పెట్టి వెళ్తారు. ఎందుకంటే నా మీద వాళ్ళకి అంత నమ్మకం, బంగారం డబ్బు అన్నీ అక్కడే. మళ్ళా వాళ్ళు ఏమి నేను ఏం తింటానంటే అది తీసుకొచ్చి పెడతారు. ఎవరు చూస్తారయ్యా, నా కన్న బిడ్డలు కూడా అలా చూడరయ్యా. చూడండి, మంచి సాక్ష్యం. ఈరోజు అటువంటి సాక్ష్యం నువ్వు పొందుకోవాలి ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సోదరుడా. కాబట్టి మనం దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు మనము ప్రేమను విత్తాల. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని వాక్యంలో ఉంటుంది కదా, నువ్వేమి విత్తితే అదే కోస్తావని. Praise the lord. సామెతల గ్రంథంలో పదకొండు అధ్యాయంలో పద్దెనిమిది వచనంలో కూడా మరి నీతిని విత్తితే, ప్రైజ్ the lord, హల్లెలూయా, మరి ఆ పంటను నువ్వు కోస్తావని. ఈరోజు నీ జీవితంలో నువ్వేమి విత్తగలుగుతున్నావు? దేవునికే మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో ఏమి విత్తుతున్నావు ఒకసారి గమనించుకోవాలని. Praise the lord, hallelujah.
పదకొండు పద్దెనిమిదిలో చూడండి, భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయను, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును. అవును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతా. అవును, దేవుని దగ్గర ఈ బహుమానాలు పొందుకోవాలంటే నీవు నీతిని వ్యక్తే వ్యక్తిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord, hallelujah. మరి ఈరోజు నీ జీవితంలో ఏమి విత్తుతున్నావు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూశారుగా, ఇప్పుడు వరకు విన్నారు కదా, మనం ఏమైతే విత్తుతాం, మనుషుడా నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావని. Praise the lord. హామాను ఏం చేస్తాడు? మా ఎస్తేరు గ్రంథములో మొర్దెకై కోసం ఒక ఉరి కొంప తయారు చేస్తాడు. ఉరి కంప తయారు చేసినప్పుడు అదే ఉరి కంబం మీద అతను ఉరి తీయబడ్డాడు. అతని కోసం రెడీ చేశాడంట. తన భార్య సలహా ఇచ్చింది, పిచ్చి పిచ్చి సలహా. ఆ మొర్దెకైన వాడు నిన్ను చూస్తే నమస్కారం చేయట్లేదు కదా, నీకు దండం పెట్టలేదు కదా, లేకపోతే నిన్ను చూస్తే లెగవట్లేదు కదా, అలాగే ఉంటున్నాడు కదా, ఏం చేద్దామంటే అతని కోసము ఒక ఉరి కంబం చేయించమన్నట. చూడండి, అక్కడ ఎస్తేరు గ్రంథంలో ఐదో అధ్యాయము పద్నాలుగు వచనంలో అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ యాభై మూరగల యాభై మూర ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీంపబడినట్లు రేపు నువ్వు రాజుతో మనవి చేయము. చూడండి, ఏమనుకున్న తర్వాతట నువ్వు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువని అతనితో చెప్పిరి. అతను తన భార్య తన స్నేహితులు చెప్పారు. చివరికి ఏ ఉరి కంబం అయితే ఎక్కించమని కోరుకున్నారో అదే ఉరి కంబం మీద, హల్లెలూయా. ఏడో అధ్యాయము ఎస్తేరు గ్రంథం ఏడో అధ్యాయము ఆ తొమ్మిదో వచనం చదువుదాం. రాజు ముందర ఉండు షండులలో హర్బోనని ఒకడు ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరి తీయుటకు హామాను చేయించిన యాభై మూరల ఎత్తుగల ఉరి కొయ్య హామాను ఇంటి వద్ద నాటబడి ఉన్నదనగా రాజు దాని మీద వాని ఉరి తీయుడని ఆజ్ఞ ఇచ్చింది. కాగా హామాను మొర్దెకైకి సిద్ధం చేసిన ఉరి కొయ్యి మీద వారు అతని ఉరి తీస్తిరి. Praise the lord, hallelujah. చూసావా ఏమి విత్తాడు హామాను, చివరికి అదే పొందుకున్నాడు. క్రైస్తవ సోదరి సోదరుడా, నువ్వేమి విత్తుతున్నావు ఆ పంటనే కోస్తావు. గలతీ పత్రిక ఆరో దేవుడు వచ్చిన చదివాగా, మనుష్యుడా మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు, నువ్వేమి విత్తుతావో ఆ పంట కోస్తావు. ఈరోజు నువ్వేమి విత్తుతున్నావు? చూస్తే యెజెబెలు విత్తింది, ఆ పంట కోసింది. హామాను విత్తాడు, ఆ పంటే కోసాడు. ద్వేషాన్ని, పాపాన్ని ఏది విత్తుతున్నావు ఈరోజు? ప్రేమను విత్తితే ప్రేమను కోస్తావు, నీతిని విత్తితే నీతిని కోస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని సన్నిధిలో నీతి అని విత్తనం వేద్దాం, దైవాశీర్వాదాలు పొందుదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విత్తబడిన వాక్యం అందరి హృదయాలు ఫలింపు దయచేయండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి నీ కృపలో బలపరిచి మీరు మహిమ పొందుకోమని యేసు నామమును ప్రార్థిస్తూ వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఆలస్యం ఎందుకు? ఈ వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా మీ సంతోషాన్ని మాకు తెలియపరచగలరు. మా అడ్రస్ pastor Chandolu Moshe, Manna ప్రార్థనా మందిరం, విజయవాడ, లంబాడీపేట, రాములు వీధి. నా phone number nine seven zero three four six double seven double seven. దేవునికి మహిమ. ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సోదరుడా, ఎనీ టైం మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
మరి ఒకవేళ ఆ టైంలో బిజీగా ఉంటే మరలా ప్రయత్నం చేయండి. మీకోసం నేను నా ప్రార్థనా బృందం అనుక్షణం ప్రార్థిస్తాం. అలాగే మేము ఒక మందిరం కట్టదలుచున్నాం. మరి ఇప్పుడున్న మందిరం కాక వేరేది పెద్ద మందిరం కడుతున్నా. ప్రార్థించండి, సహకరించండి, దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ మందిరం కట్టాలనుకుంటుండగా దీనికోసం దేవుడు అన్ని వనరులు సమకూర్చేటట్టు మీరు కూడా మీ ప్రార్థనలు గుర్తు చేసుకోండి. అలాగే మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో Chandolu Moshe అంటే అని టైప్ చేస్తే మా వర్తమానాలు వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ టీవీ పరిచర్య ఎంతో భారంతో ముందుకు వెళుతున్నాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ వంతు మీరుగా ఈ టీవీకి మీరు కూడా సహకరించగలరు. ఆర్థికంగా మీరు కూడా ఈ యొక్క ప్రోత్సహించి మమ్మలను మరి ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. God bless you all. Thanks for watching. మరలా కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ఆమేన్.